లోకేష్ సంతకం అంతా జగన్ నాటకం. ఫైబర్ నెట్, భారత్ నెట్కి తేడా తెలియని సాక్షి గొర్రెలు పంచాయతీలకు ఇంటర్నెట్ అందించే ఎంఓయూ కోసం IT శాఖ అధికారులు ఢిల్లీ వెళ్లేందుకు అనుమతి సంతకం చేసిన IT శాఖ మంత్రి నారా లోకేష్ సంతకం దొరికిందని స్కామ్ కోసం వెతకడం మొదలుపెట్టారు జగన్ రెడ్డి, ఆయన టీం. ఒక ఫైలు మొదలా చివరా చూడకుండా నారా లోకేష్ సంతకం దొరికింది కదా బుక్ చేద్దామనే ఫ్యాక్షన్ మనస్తత్వంతో మూర్ఖంగా దిగిన జగన్ రెడ్డితో పాటు ఆయన విషపుత్రిక సాక్షి అడ్డంగా బుక్ అయింది. చివరకు ఏపీ ఫైబర్ నెట్కి భారత్ నెట్కి తేడా తెలియని కొండ ఎర్రిగొర్రెలైపోయారు జగన్ రెడ్డి, ఆయన శకుని బృందం. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో IT telecom మంత్రిత్వ శాఖలో భారత్ నెట్కి సంబంధించి వివిధ రాష్ట్రాలతో ఒప్పందం జరిగింది. దీనికి సంబంధించిన ఎంఓయూ చేసుకునేందుకు ఢిల్లీ వెళ్లే IT అధికారులకు IT శాఖ మంత్రి తన ఆమోదం తెలుపుతూ నారా లోకేష్ సంతకం చేశారు. ఈ సంతకం పట్టుకుని ఏపీ fibergrid పెట్టుబడులు మౌలిక శాఖలోదని, అది సీఎం చంద్రబాబు దగ్గర ఉంటే ఆ ఫైలు బలవంతంగా లాక్కుని నారా లోకేష్ సంతకం చేశారని తమకు దొరికిన సంతకంతో కొండకు ఏకకట్టి లాగింది సాక్షి. అటువైపు కొండ రాలేదు కానీ ఏకలు ఊడి తల బొప్పి కట్టింది. దేశమంతా పల్లెలకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలనే లక్ష్యంతో మొదట నేషనల్ ఆప్టిక్ ఫైబర్ నెట్వర్క్గా మొదలై ఆ తర్వాత భారత్ నెట్వర్క్గా మారింది. ఇందులో భాగంగా 2017లో దేశంలో 2,50,000 గ్రామ పంచాయతీలకు ఇంటర్నెట్, వైఫై సౌకర్యం కల్పించాలని, దీనికోసం మండలాల నుండి గ్రామాలకు ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ అనుసంధానం లక్ష్యాన్ని అమలు చేయడానికి 7 రాష్ట్రాలు సంసిద్ధత వ్యక్తం చేశాయి. దీనిలో భాగంగా BBNL సంస్థ మరియు USOF universal service obligation fund సంస్థ అన్ని రాష్ట్రాలతో పాటు andhrapradesh కి కూడా ఒప్పందంకి సంబంధించిన నమూనాని పంపించింది. దీనిని అనుసరించి రాష్ట్రం తరపున రాష్ట్ర IT secretary, state level implement agency సంతకం చేయాలని కోరారు. ఎంఓయూ చేసుకునేందుకు IT principal secretary Vijayanand తాను ప్రభుత్వ ప్రతినిధిగా ఢిల్లీ వెళ్లేందుకు సంబంధిత శాఖ మంత్రి అయిన నారా లోకేష్ని అనుమతి అడిగారు. ఈ మేరకు అనుమతి ఇస్తూ నవంబర్ 13న నారా లోకేష్ సంతకం చేశారు. ఈ సంతకం పట్టుకుని ప్రెసిడెంట్ మెడల్ తాగిన కొడాలి నానిలా రెచ్చిపోతూ సాక్షి చిందులేస్తోంది. అటు తాను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా 12,918 గ్రామ పంచాయతీలకు ఇంటర్నెట్ సౌకర్యాలు కల్పించేందుకు భారత్ నెట్ ఒప్పందానికి IT, electronics అధికారులు వెళ్లేందుకు అనుమతిపై సంతకం చేయడం ఏ స్కామో సాక్షి, దాని యజమాని జగన్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది.
టార్గెట్ లోకేష్ అయినా ఏం పీకలేరు. నిరక్షరాస్యతను కూడా సరిగ్గా పలకలేని Begumpet public school first class student, Stanford యూనివర్సిటీలో చదివి వచ్చినోడి తప్పులు వెతుకుతున్నారు. 43,000 కోట్ల ప్రజాధనం బొక్కేసి సిబిఐ, ఈడీ కేసుల్లో పేకల్లోతు మునిగి వారం వారం కోర్టుకెళుతూ 11 ఛార్జ్షీట్లో A1 నిందితుడు అయిన జగన్ రెడ్డి ఇప్పటి వరకు రూపాయి అవినీతి లేని నారా లోకేష్పై ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఇది ఎలా ఉందంటే దొంగ అయిన జగన్ రెడ్డి పోలీసుల్ని పట్టుకుంటానన్నట్టు ఉంది. ఇసుక కొరతకు లోకేష్ కారణమన్నారు. కాదు, చేతకాని పాలన వల్ల అని వాళ్లే ఒప్పుకున్నారు. లక్షల స్నాక్స్ తిన్నారని తప్పుడు వార్తలేశారు. 100 కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా ఎదుర్కొంటున్నారు జగన్ రెడ్డి. శేఖర్ రెడ్డి లోకేష్ బినామీ అని ఆరోపించి ఇప్పుడు అదే శేఖర్ రెడ్డిని తన చంకనెక్కించుకున్నారు జగన్ రెడ్డి. 16 నెలలుగా అధికారం వెలగబెడుతూ 40 ఏళ్లలోపు కుర్రాడైన నారా లోకేష్ని అవినీతిపరుడు అని నిరూపించేందుకు ఒక్క ఆధారం కూడా సంపాదించలేని చేతకాని చవటగా మిగిలిపోవడం జగన్ రెడ్డికి ఇష్టం లేడు. కానీ వదలడు. ఇంకా నారా లోకేష్ని వెంటాడుతూనే ఉంటాడు, వేధించాలని చూస్తాడు. జగన్ రెడ్డి అధికార కాలమంతా నారా లోకేష్ని టార్గెట్ చేస్తూనే కాలం గడిపేస్తాడని అర్థమవుతోంది. పాలనలో పారదర్శకత, ఒప్పందాలలో నిజాయితీ, అవినీతికి తావు లేకుండా పదవీ కాలంలో జాగ్రత్తలు తీసుకున్న చంద్రబాబు, లోకేష్, tdp మంత్రులను కనీసం ఏమీ చేయలేమని డిసైడ్ అయినా జగన్ రెడ్డి తన మూర్ఖపు ఎత్తుగడలతో ఆరోపణలు చేసి కథనాలు వేసి వదిలేస్తే చాలు, ఎంతో కొంత డ్యామేజ్ చేయొచ్చనే లక్ష్యంతోనే ఇప్పటికీ అదే వ్యూహంతో వెళుతున్నాడనే దానికి మోకాలికి బోడిగుండుకు లింక్ పెట్టినట్టే IT శాఖ అధికారి పర్యటన అనుమతికి చేసిన నారా లోకేష్ సంతకానికి ఏపీ ఫైబర్నెట్ స్కామ్కి లింకు పెట్టినట్టే ఉంది.